Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం బీట్రూట్ క్యారెట్ ఫ్రై చేసుకుందాం. దానికి కావాల్సినవి పావు కేజీ బీట్రూటు, పావు కేజీ క్యారెట్, రెండు కలిపి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లోకి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, సాల్టు, కారపొడి, నూనె. ఇప్పుడు బీట్రూట్ క్యారెట్ ఫ్రై చేసుకుందాం. చూడండి, స్టవ్ ముట్టించేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాం. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసుకున్న మిర్చి, ఆనియన్ ఉంది కదండి, అవి వేసేసుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి ఆనియన్ని. ఆనియన్ వేగిపోయాయి చూడండి, ఇలా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసుకున్న బీట్రూట్, క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ దీంట్లో వేసేసుకుందాం. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదండి వేసంగా. కొంతమంది పిల్లలు పచ్చివి తింటారండి. పచ్చివి తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వీటిని ఇలా కర్రీ చేసి పెట్టేస్తే బాగుంటుందండి. తినని వాళ్ళకు ఇలా చేసి పెట్టొచ్చండి మంచిగా. పచ్చివి తినని వాళ్ళకు కర్రీ చేసి పెట్టేస్తే వాళ్ళు తింటారు. ఒకసారి మంచిగా కలుపుకొని దీన్ని మూత పెట్టి ఈ ముక్కలన్నీ మెత్తగా అయ్యేలాగా ఉడికించుకుందాం. క్యారెట్ బీట్రూట్ ముక్కలు చూడండి ఎలా ఉడికిపోతున్నాయో. ఇంకాస్త ఉడకాలండి. ఇంకొక పది నిమిషాలు ఫ్రై చేసుకుందాం వీటిని. మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలండి. క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి ఫ్రై చేసుకున్నాం కదండి, అవి ఎంత మంచిగా ఫ్రై అయిపోయాయి చూడండి. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయాయి కదా, దీంట్లోకి మనం ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు పసుపు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకుందాం. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోండి ఒకసారి. తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్టు ఇదంతా కొంచెం ఫ్రై అయ్యేలాగా కలుపుకుందాం.
ఒకసారి కలిపేసుకున్నాక దీంట్లోకి మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మనం కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. కొంచెం ఇవి స్వీట్గా ఉంటాయి కాబట్టి బీట్రూట్ క్యారెట్ అనేది స్వీట్ ఉంటుంది కదా, అందుకని మనం కారం ఒక స్పూన్ వేసేసుకుందామండి. సగం స్పూన్ తీసాను కదా, ఇంకొక సగం స్పూను. దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ సాల్ట్ అంతా మంచిగా కలిసేలాగా కలిపేసుకుందాం. మొత్తం అంతా కలిపేసుకొని కారం ఎక్కువ ఫ్రై కానియద్దండి, అంత మాడిపోతుంది అది కర్రీ. చూడండి, ఇప్పుడు దీంట్లోకి లాస్ట్గా మనం ధనియాల పొడి ఉంది కదండి, అది వేసేసుకుందాం. ధనియాల పొడి సగం స్పూన్ అండి ఇది. ధనియాల పొడి వేసేసుకొని అంతా ఒకసారి మంచిగా కలిపేసుకొని చూడండి మొత్తం కలిపేసుకుందాం. బీట్రూట్ క్యారెట్ ఫ్రై రెడీ అయిందండి. చూడండి ఎంత బాగుందో. క్యారెట్ బీట్రూట్ తినని పిల్లలకు ఇలా చేసి పెట్టారనుకోండి మంచిగా తినేస్తారు. సాంబారు అటువంటి సైడ్లకు ఇది చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం.